హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా నాగుల పంచమి ఎట్లా జరిగింది ఆ రోజు మొత్తము అని షేర్ చేసుకుంటున్నా. సో అందరిలా కాకుండా కొంచెం వెరైటీగానైతే ఉంటుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మేమైతే చేను దగ్గర, ఇదంతా మా పొలము చుట్టుపక్కల. సో మాదంటే మాదే, మొన్ననే నాటైతే వేసిర్రు. మేము అక్కడికి వెళ్ళి అక్కడ రాగులమ్మ ఉంటుంది, కొంచెం గడ్డి పెరిగింది, అదైతే క్లీన్ చేసుకొని అక్కడనే పూజ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని అయితే వచ్చినాము. సో ఆ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. మా శ్రేష్ఠనైతే గో ముళ్ళున్నాయని భయపడి కొంచెం మధ్యలోకి వెళ్ళి రివర్స్ అయితే మర్రి వచ్చింది. సో గడ్డంతా కొంచెం సాపి చేసిన తర్వాత ఇగో నాగులమ్మనైతే సగం విగ్రహమే బయటకు వెళ్ళింది, ఇంకా మట్టి అంతా కూరుకొని పోయింది. మేము టూ మంత్స్ బ్యాకే వెళ్ళినాము, అప్పుడైతే మొత్తం పైనకే ఉండి, అప్పుడు కూడా కొబ్బరికాయ అట్లా కొట్టి చూసినట్లయితే మీరు కూడా కొంచెం సైడ్కి అంతా పుట్ట అట్లున్నది. విగ్రహం అయితే మొత్తం మట్టితో నుండే, కొంచెం మంగ చెట్లు అన్నీ తుత్తు తుత్తురు గడ్డంతా మొలిసింది చుట్టుపక్కల. సో ఆ గడ్డంతా సాపు చేసుకునేసరికి మేమైతే షాక్ అయినాము. విగ్రహం సగం దాకా పోయింది, ఒక వన్ మంత్ టూ మంత్స్ కాలేదు, అంతలోపే ఇంత మట్టి అయితే కూరుకుంది. సో పసుపు కుంకుమ తెమ్మంటే మా వాళ్ళేమో ఒక పసుపు కొంచెం చిన్న ప్యాకెట్ తెచ్చి అది సరిపోలేదు, ఎట్లనో అడ్జస్ట్ చేసుకొని విగ్రహం మొత్తం అయితే దానికి పసుపు బొట్లు పెడుతున్నా. కాదు అసలు పసుపు మొత్తం రుద్దుదామని చూసిన, పసుపు మొత్తం పెట్టి విగ్రహానికి మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టాలి కదా అని దాన్ని అయితే పసుపుతో అట్లా అలంకరించుకుంటున్నా. పసుపు మొత్తము ముఖము నాగపడకకు మొత్తం పసుపు రుద్దుదామని అట్లనైతే రుద్దుతున్నా. సో ఇదంతా ఇక మా పొలము ఒక టూ డేస్ బ్యాకే వేసిరన్నమాట. ఇదంతా కట్ట, కట్ట మీదంతా గడ్డి, ఎంత గడ్డి అయితే సాపు చేసుకున్న విగ్రహం మందము. సో ఇదంతా ఎంతగానము ఈ వర్షాలకు ముసుళ్ళకైతే ఫుల్ గడ్డి అయితే మొలిచింది. ఆ లోపల ఏముండేదైతే ఏం తెలియదు, ముండ్ల కంపలు ఇంకా చెప్పలేము కదా ఏముంటాయి అక్కడ అని. ఇంకా మేమైతే బొట్లు అయితే పెడుతున్నా. సో కుంకుమ అయితే కొంచెం ఎక్కువనే ఉంది, మొత్తం విగ్రహం మొత్తం బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. దేవుడికి కావాల్సింది పసుపు కుంకుమ పువ్వులే కదా, సో అందుకోసమని బొట్లు అయితే ఎక్కువ అలంకరించుకుంటున్నా. మనము చిన్న చిన్న ఇస్తూ ఉంటే మన కోరికలు అయితే తీరుస్తుంది. నేనైతే ఈ పూజలో ఏమన్నా మిస్టేక్స్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్లో వేయండి. మంచి పర్ఫెక్ట్ అయితే ఎవ్వరు చెయ్యరు అని నా ఫీలింగ్. సో నాకు తెలిసినంత మట్టుకైతే నేను పూజ చేసుకుంటున్నా. ఇది మా చేను దగ్గర ఉంటుంది నాగులమ్మ, దీనికైతే ఎప్పుడెప్పుడు మేము ఇట్లనే పూజ చేసుకుంటాం. సో అట్లనే కంటిన్యూ అయితే చేసుకుంటున్నాము. ఇంకా పువ్వులు తీసుకెళ్ళినాము, పువ్వులు తీసుకెళ్ళినాం ఇంటి దగ్గర నుండే. సో వాటితోనైతే ఇక్కడ కొంచెం అలంకరించుకుంటున్నా. ఏ గుడికి ఏ పూజకు ఎక్కడ పక్కూరు వేరే ఊరికి వెళ్ళిన పూజకు, సో మన ఇంట్లోనైతే పూజ ఖచ్చితంగా చేసుకున్న తర్వాతనే వేరే టెంపుల్కి వెళ్ళాలి అని సో అంటారు కదా. సో అందుకోసమని మేము ఇంటి దగ్గరనైతే సిక్స్ వరకే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము, ప్రొద్దున్నే ఫోర్కు లేచి. ఇంకా మిగిలిన పువ్వులు అయితే కొన్ని అక్కడికి తీసుకువెళ్ళి అక్కడనైతే పూజ చేసుకుంటున్నాము. ఇంకా అందరికీ కొంచెం కొంచెం పసుపు కుంకుమ పువ్వులు పాలు అన్నీ కావాలి కదా, అందుకోసమని నేనైతే కొన్ని వేసుకున్నా, మా పిల్లలకు తర్వాత వేస్తున్నారు.
ఏమనుకోకండి, మా ఋషికేశ్ను వీడియో తీయమంటే మాత్రము ఇట్లా ఫోను అన్నికి ఇష్టం ఉన్న యాంగిల్స్లన్నీ తింపుకుంటూ తింపుకుంటా వీడియో తీసిండు. సో ఫస్ట్ టైం వాడు వీడియో తీయడము ఫుల్ బ్లాగ్ అంటే, సో దాన్ని షేర్ చేయడము తీస్తాడు కానీ షేర్ చేయడం అయితే ముందు ముందు ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో నాగుల పంచమి అంటే మేమైతే ఇట్లనే చేసుకుంటాము. కొన్ని పూలు, పసుపు, కుంకుమ, పాలు అవి తీసుకెళ్ళి పూజ చేసుకొని దీపము ధూపము వేసుకుంటాము అంతే. మీ సైడ్ ఇంకా ఏదైనా వెరైటీగా చేసుకుంటుంటే, నేనైతే ఏదైనా మిస్ అయ్యి ఉంటే అది కూడాను కామెంట్లో చెప్పండి. ఇంకా ప్రసాదం కూడా తీసుకెళ్ళాము, వీడియోలో చేయలేదు. సేమియా పాయసం అయితే తీసుకెళ్ళినాము దేవుడికి. సో అదైతే వీడియో తీయనట్టున్నాము.
మమ్మీ కాలు పెట్టిన కాడికి పెట్టు.
సో పాలైతే అభిషేకం చేసుకుంటున్నాము. మీ సైడ్ నేనేమైనా మిస్టేక్ చేసి ఉంటే కామెంట్లో చెప్పండి. విగ్రహం అయితే రాతిపైన చెక్కబడిన పురాతన విగ్రహము చూడండి, క్లారిటీగా ఉంటుంది. ఇంకా చేను దగ్గర నుండి వచ్చేటప్పుడైతే మేము టేకాకులు తెంపుకొచ్చుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత అందులో పెట్టుకొని ఇడ్లీలు తింటే మస్తుంది.